నమస్తే, welcome to Telangana56. ఏదైతే మనం చూస్తున్నామో రేపు జరగబోయే డాక్టర్ బిఆర్ Ambedkar జయంతి సంబరాలకు ముందుగానే ఈరోజు మన మల్కాజ్గిరి ఎంపీ అయినటువంటి Etala Rajendr గారు ఉన్నారు. ఎందుకోసమంటే ఈరోజు కొంపల్లిలో మరి Ambedkar విగ్రహానికి పూలావిష్కరణ చేసి ఈ రోజు కొంపల్లిలో మరి భారీ ర్యాలీగా తన ముందు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నారు. అసలు ఎందుకు నిర్వహిస్తున్నారు, అసలైన కారణం ఏంటి ఇక్కడ తెలుపుతున్నారు. సార్ నమస్తే.
రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకుని 75 ఏళ్ళు అవుతుంది. ఆ రాజ్యాంగ స్ఫూర్తిని మరోసారి దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు చేర్చేటువంటి ఉద్దేశంలో భాగంగా ఇవాళ గ్రామ గ్రామాలు ఉన్నటువంటి లక్షలాది విగ్రహాలకు ఇవాళ శుభ్రం చేసుకొని అలంకరణ చేసుకొని రేపు ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు.
సార్ ఇంకో విషయం, ఇదే విషయం మీరు Etala Rajendr గారు ఇంకొకటి అమిత్ షా గారు మాట్లాడిన తర్వాత ఎందుకు సైలెంట్ ఉన్నారు?
వారిని నీళ్ళతో కడిగి అదేవిధంగా పాలంకరణం చేసిన ఎంపీ Etala Rajendr గారికి ధన్యవాదాలు తెలపాలి బీజేపీ పార్టీ నుంచి. మరి
భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకి ఈ ఏప్రిల్ మాసంలో అనేక రకాల కార్యక్రమాలకి పిలుపునివ్వడం జరిగింది. అందులో వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావచ్చు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కావచ్చు, భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు Ambedkar గారి విగ్రహాలను బ్రహ్మాండంగా కడిగి పూలతో అలంకరణ చేసి Ambedkar గారి రాజ్యాంగాన్ని మరోసారి మననం చేసుకోవాల్సి ఉన్నటువంటి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే Ambedkar విగ్రహాలు ఉంటాయో భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఇన్ఛార్జీలుగా వేసుకొని ఇవాళ ఈ విగ్రహాలన్నీ కూడా 13వ తారీఖు సాయంత్రమే శుభ్రపరచుకొని రేపు పూలతో అలంకరణ చేసుకొని భారత రాజ్యాంగ నిర్మాత Ambedkar గారు అందించినటువంటి ఆ మానవుడు మనకు అందే స్ఫూర్తిని ఏదైతే ఉందో ఇవాళ చాటి చెప్పే దాంట్లో భాగంగా నేను కొంపల్లిలోని Ambedkar విగ్రహానికి ఈరోజు శుభ్రం చేసుకొని రేపు ఈ కార్యక్రమాన్ని పాల్గొంటాను. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నాయకత్వం, Etala Rajendr గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. జై బీజేపీ.
భారతరత్న డాక్టర్ బిఆర్ Ambedkar గారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా పార్టీ సూచన మేరకు ఒకరోజు ముందుగానే మరి April 13 నాడు విగ్రహాలన్నింటినీ కూడా శుభ్రం చేసి పాలాభిషేకం చేసి ఆ తర్వాతి రోజు మరి జయంతి రోజున పూలమాలతో అలంకరించి ఆయన రాసిన రాజ్యాంగాన్ని మళ్ళొకసారి స్మరించుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ మరి ఈ యొక్క పంచతీర్థ ఏదైతే ఉందో Ambedkar గౌరవానికి సూచనగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆయన పుట్టిన స్థలము, చదువుకున్నటువంటి స్థలము, అదేవిధంగా ఆయన పార్లమెంటుకు పోయి మంత్రిగా ఉండి ఏదైతే కార్యక్రమాలు నిర్వహించిండో ఆ యొక్క స్థలాన్ని, దాంతో పాటుగా బుద్ధిజంలో కలిసినటువంటి సందర్భంగా మరి ఆ యొక్క దీక్షాభూమి, దాని తర్వాత చనిపోయినటువంటి బాంబేలో ఉన్నటువంటి చైత్యభూమి, ఈ రకంగా జన్మభూమి, కర్మభూమి, శిక్షాభూమి, మరి చైత్యభూమి, అదేవిధంగా ఆయన యొక్క చనిపోయినప్పటి ఏదైతే ఉందో దీక్షాభూమి, ఈ రకంగా 5 యొక్క క్షేత్రాలను మరి పంచతీర్థాలుగా తీర్చిదిద్ది Ambedkar గారికి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా సముచితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చెప్పేటటువంటి తప్పుడు ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీ చేతుల ద్వారా ఈ యొక్క దుష్ప్రచారాన్ని మరి ఖండించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై భీమ్.
ఈరోజు కొంతమంది పట్టణంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని విషయాలను శుభ్రపరుచుకుని
రోడ్స్ చేసుకో.
రోజు పూర్తి అలంకారం చేసుకుని జయంతి విగ్రహాన్ని దర్శించారు. భారతదేశం రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది. రాజ్యాంగాన్ని అమలు చేసే ముందు 370 వసంతం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ తన స్వార్థం కోసం అనేక సార్లు రాజ్యాంగం సవరించింది.
వస్తుందా వయసు?
కానీ ఈ దేశ పౌరుల కోసం అనగా భారత రాజ్యాంగాన్ని సవరించిన చరిత్ర భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కిందంటున్నారు.
ఈ దేశంలో ఒకే దేశం ఒకే చట్టం లాంటి 70 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ దేశంలో రెండు చట్టాలు, రెండు జెండాలు, రెండు నేరాలు ఉండాలని చెప్పి రాజ్యాంగ సమావేశం 21 ఆర్టికల్ పక్కన పెట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ భారతలో భాగమని చెప్పి ఒక సంకేతాన్ని పంపిస్తున్న భారతీయ జనతా పార్టీ నేతలు. వాజ్పేయి గారి నాయకత్వంలో గిరిజనుల కోసం, దళిత జాతి కోసం మొట్టమొదటిసారిగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసింది. ఇవాళ ఆ జాతికి మేలు చేస్తున్న సమస్త కళలను అనగాల వర్గాల మంది సంకల్పంలో ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తుంది. తెలంగాణ ఉపాధ్యాయులు ఏ రాజ్యాంగం అంటే, Ambedkar గారు అంటే సమస్త సంపదను సమస్త కళకు ఉపయోగాలని చెప్పి చెప్తుందో, పూర్వసభ కూడుకు అందించాలని చెప్తుందో, చిట్ట చివరి మనిషికి ఈ స్థలాలు అందించాలని ప్రభుత్వాలు వాడతామని చెప్తుందో, ఇలా దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నుంచి గమనించాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇప్పటికే దేశంలో మొట్టమొదటిసారిగా పేద ప్రజానికానికి నెలకు ప్రతి మనిషికి 6 రూపాయల ఖర్చు కాబట్టి మన ప్రభుత్వం భారతీయ జనతా ప్రభుత్వం ఇవాళ కులవృత్తులకి, పేద మహిళలకి, కష్టం చేస్తున్న వ్యక్తి వాళ్ళకు మొట్టమొదటిసారిగా ఇలా రుణాలు అందజేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతుకట్టు చేసి నిజమైన పేదలకు అండలు వేసే ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏళ్ళు ప్రభుత్వమే. కాబట్టి ఈ రోజు యువకులు కులానికి Ambedkar గారి యొక్క ఆశయాలు ముందుకు భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, ఇవాళ మోసం చేసే కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ వాళ్ళ ఓడగట్టిన కాంగ్రెస్ పార్టీ, అవమానించిన కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ ద్వారా Ambedkar గారి గురించి ప్రజలు కవులు కాకలు దేశ ప్రజల కొరకు అర్థమవుతారు. కాబట్టి ఇలా మరింత లోతు తీసుకోవాల్సి వస్తుంది. Ambedkar రాసినటువంటి రాజ్యాంగ యొక్క స్ఫూర్తిని, వాటి ఆశయాలను అందులో తీరు అమలు వివిధ పార్టీలు ఉంటే Ambedkar తీరు కూడా తప్పకుండా రాబోయే కాలంలో జాతి తీసుకున్న ఉంది. కాబట్టి ఒక వారిగా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున శిబిరాలు కట్టి ఇలా ముందు మాకు విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరూ ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై భీమ్.
జై భీమ్! జై భీమ్! డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar ఆశయాలు, Ambedkar గారి ఆశయాలు, భారతరత్న Ambedkar గారి ఆశయాలు. జై భీమ్!
జై
కమాన్ గారు తీసుకో.
మరి ఈరోజు ఇక్కడ స్థాపిత
రోడ్ షో ఉంది కదా, రోడ్ షో టైం లేదు, ముందర తీసుకోండి.
రాష్ట్ర నాయకులు
అన్న ముందర తీసుకో అని చెప్పిన, అర్థం చేసుకోవడం అనుకుంటున్నాను ప్లీజ్.
మన పార్లమెంట్ Etala Rajendr
వాళ్ళు సన్మానాలు అవి ఉన్నాయి, రోడ్ షో ఉంది,
2 మినిట్స్ అన్న తీసుకుంటే డైరెక్ట్.
వద్దని చెప్పినా కదా, ఇంటవా? అరే అన్న నేను నీకు అర్థమవుతుందా? ఫ్రీ ఇస్తే టైం అంటే డిస్టర్బెన్స్ ఉంది కదా, ladies.
మేము కూడా కదా, మీరే ఉంటే మరి మేమే ఉంటాం.
Okay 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 madam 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 okay okay madam okay అన్న ఒకసారి అన్న సరే
మీరు కొద్దిగా
వెనకొచ్చేయండి, వెనకొచ్చేయండి. ఏం లేదు ఇక. అన్న అన్న సార్ తీసుకోండి, దేవుని సార్ తీసుకో, వీడియో వీడియో తీసుకో.
కొంచెం వెనక జరగండి ప్లీజ్, కొంచెం వెనక జరగండి ప్లీజ్.
అజయ్ అజయ్ రాజనా
జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
అన్న కొంచెం వెనక జరగండి ప్లీజ్.
సారు సారు దేవన దేవన ఒక్కసారి దేవన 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 ఒక ఫోటో ఫోటో కాదు, ఫోటో కాదు, ఫోటో కాదు, ఫోటో కాదు ప్లీజ్. అన్న ఒక్కసారి.
ఏదైతే.